ముప్పై సెకండ్లలో బయటకు వచ్చేయాలండి వేసి దయచేసి. చెప్తా.
బ్యాగ్ ఇక్కడ.
శ్రీ తొడుపునూరు నాగరాజ్ నాగరాజ్ గారు, శ్రీ వీరబొమ్మ రాఘవేందర్ గారు లైన్లో నిల్చోవాలండి, లైన్లో నిల్చోవాలి.
శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ.
హర్షితానాం చండుకులగాత్రద్వస్య శ్రీ శ్రీ సహస్రలింగేశ సమతాపీత్యర్థే బిల్వార్చనం కరిష్యే. ఓం
ఆరతి కర్పూరం తెస్తామండి కొంచెం దాని మీద వేస్తే దాని మీద వేస్తే మంచిది.
మేం కాదమ్మా వారు.
సర్వమంగళ మాంగళ్యే శివే రేణుకే గౌరీ నారాయణ నమో.
ఎటుపోయినావు రమేష్ అన్న?
సర్వమంగళ మాంగళ్యే నారాయణ.
అయిందా భోజనం అయిందా? రా.
కొంచెం పసుపు కుంకుమ వేస్తే పసుపు కుంకుమ ఇది అక్కడ ఇటు సైడ్
ఒక్క ఒక్క సెకండ్ అయ్యా.
అక్కడే.
ఇత్తులు ఏం లేవు కదా? కాయిదాలు కాయిదాలు ఉన్నాయా?
ఏ లేదు, ఇట్టుంది పర్సు నిన్న నిన్ననే నీదే ఎల్లుండి ఇంకెందుకు?
ఫోన్ ఉంది కదా, స్నానం చేసేటప్పుడు స్నానం చేయవు కదా.
నేను ఎట్లా నేను ఎట్లా మునుగుతాను నేను.
బాత్రూమ్.
ఓం నమ శివాయ, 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 శివాయ నమ శివాయ, హర హర బోలు నమ శివాయ, నమేశ్వరాయ భీమేశ్వరాయ హర హర
నమ శివాయ రామేశ్వరా శివ రామేశ్వరాయ
హర హర బోలో నమ శివాయ, హర మహాదేవ్ శంభో శంకర, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
ఓ శంకర హర హర మహాదేవ శంభో శంకర ఈశ్వర ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శంభో శంకర.
అవాదిరతమనుదాని విశ్వర్ణేన మిత్రావరుణా సజేతే.
మీ భక్తులు సాంబ సదాశివ మహాదేవ సేవా సమితి కమిటీ సభ్యులు అమ్మవారి వివాహ మహోత్సవ సమయమందు అమ్మవారికి నమస్కరించినది పట్టు చీర పట్టు రవిగా పసుపు కుంకుమ సర్వాభరణము.
నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః
నారాయణ పరం బ్రహ్మదత్తం నారాయణ పరః
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః
యత్ర కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వా
అంతర్బహిశ్చ తత్సర్వో వ్యాప్య నారాయణ స్థితః.
అనంతమవ్యయం చ విగోఘవత్రేంతో విశ్వయం భవౌ
పద్మకోశ ప్రతీకాశకో హృదయం చాప్యధోముఖో
అథో నిష్యాపి తస్యాంతేనాభ్యాముపరితిష్టతి
జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహతో.
తత్రకోశలాభస్తరం వత్యాకోశసన్నిభౌ
తస్యాంతే సుశిరగో సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం.
తస్య మధ్యే మహాగ్నిర్విశ్వార్చిర్విశ్వతో ముఖః
సోగ్రభగ్విభయం తిష్టన్నాహారమజరకవిః
ఊర్ధ్వమధః శారీరశ్మకస్తస్య సంతతా
సంతాపయతి స్వం దేహమాపాదతలమస్తకः.
తస్య మధ్యే अनीयोऽर्धा व्यवस्थितः।
తేనతో మధ్యస్థా విద్యుల్లేఖేవ భాస్వరా
एतानशोकवत्तन्वी पीताभा सत्यलोपमा
తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః.
ब्रह्म सशिवः हरिश्रेन्द्रः साक्षरः परमस्वराट्।
రాజాధిరాజాయ ప్రదజ్ఞసాహినే
वै श्रवणाय कुर्महे।
సమే కామాన్ కామకామాయ మహ్యం
कामेश्वरो वै श्रवणो ददातु।
కుబేరాయ వైశ్రవణాయ.
महाराजाय नमः।
ఓం తద్బ్రహ్మ
ॐ तद्वायुः ॐ तत्सत्यौ
ఓం తదాత్మా ఓం తత్సర్వం
ॐ तद्गुरोर्नमः।
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు.
त्वं यज्ञस्त्वं वषट्कारस्त्वमिन्द्रस्त्वगोरत्रस्त्वं विष्णुस्त्वं ब्रह्मत्वं प्रजापतिः।
నెక్స్ట్ అయ్యా సమయం తక్కువగా ఉంది, రావాలి.
కష్టం కంట వీడియోగ్రాఫర్స్ ఫోటోగ్రాఫర్స్ కష్టమే చాలా ఎక్కువ అండి.
వత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
బ్రాహ్మణులు బ్రాహ్మణులు చేసుకుంటూ వెళ్ళిపోతారు, చేసి వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ తర్వాత ఈ వీడియో ఫొటోస్ సరిగ్గా రాలేదనుకోండి, మనం మాట్లాడి వాళ్ళ గురించే మాట్లాడతాం. ఎందుకంటే చూసేది అందరూ వాళ్ళదే చూస్తారు. వాళ్ళు పడ్డ కష్టం చాలా బాగా ఎక్కువ కష్టపడతారండి. ఎందుకంటే కవర్ చేయడం చాలా కష్టం. ఎవరి మట్టుకు వాళ్ళు కనపడకుండా నేను చూడాలి నేను చూడాలి వెళ్ళిపోతుంటే వీడియో వాళ్ళు ఎలా తీస్తారండి? అది చాలా కష్టం అండి. ఏ సందులోంచి వెళుతుంటే ఏ చిన్న కెమెరా పెట్టి తీస్తారో తీస్తారు. తర్వాత దానికి మనకంతా చాలా హ్యాపీగా కూర్చుని టీవీలో చూస్తాం దాన్ని. ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టండి. కరచరల ధ్వనులతో వాళ్ళని మనం సత్కరించాలంతే.
ఈయన వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు, కానీ ముప్పై సంవత్సరాల వాళ్ళు కూడా ఈయన స్పీడ్ను అందుకోలేరండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇక్కడే కాశీవాసం చేస్తుంటాడు. మన కార్యక్రమానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇది తీసుకురా అది తీసుకురా ఇది అది అంకుల్ అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసుకొచ్చేస్తాడండి. అయ్యే నేను డెబ్బై ఏడేళ్ళు ఉన్నాను, నేను ఇలా కాళ్ళు వస్తున్నాయి అనే అనే మాట ఎప్పుడు వినలేదు ఇప్పటి వరకు. కాబట్టి అందరూ కూడా ఒక్కసారి గట్టిగా గట్టిగా చెప్పట్లండి. అమ్మా
మంది కృషి చేస్తే అవుతుంది, మీరు ఒక్కసారి ఆలోచించండి. అటువంటిది మన అశోక్ గారు వాళ్ళ భార్య గారు శ్రీమతి గారు ఎంత కష్టపడి చేశారో ఈ కార్యక్రమాన్ని. మీరందరూ ఒక్కసారి ఉన్న వాళ్ళ కరచరణ జనులతో వాళ్ళకి చప్పట్లు కొట్టాలి గట్టిగా.
సునీల్ గారు, శ్రీనివాస్ గారు ఇక్కడ రండి ఒక్కసారి దయచేసి. ఇంకో రెండు విషయాలు.
సంజన మా అల్లుడు కూతురు సంజన డైమండ్. కృష్ణప్రసాద్ గారు చెప్తున్నాడు సంజన డైమండ్ అంట.
Thank you, thank you అండి. ఇటువంటి కుటుంబాలు మనం ఎక్కడో కానీ చూడలేమండి. ఆయన తీసుకున్న డెసిషన్ ఏంటంటే, నేను ఇంకా మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళను, నేను నా భార్య కాశీలోనే ఇక్కడ అవ్వాలి అన్న శపథం చేసి వాళ్ళు కాశీలో నివసిస్తున్నారండి. అటువంటిది ఇంతమందికి ఇన్ని సకల సౌకర్యాలు ఏర్పాట్లు చేసి, ఇంత శివాలయాన్ని కట్టి, ఇంతమందిని మన్ననలు పొంది, ఇంతమందికి అన్ని ఏర్పాట్లు చేయాలంటే నిజంగా ఎన్ని రాత్రుళ్ళు పగలు కష్టపడాలో ఒక్కసారి ఆలోచించండి మీరు.